Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి tomato rasam. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టేస్టీగా ఉండే ఈ రసాన్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. tomato rasam రెడీ చేసుకోవడానికి బాగా పండిన టమాటోలని ఒక ఐదు ఆరు వరకు తీసుకోండి. తీసుకున్న టమాటోలని బాగా కడగాలి. ఒక్కొక్క దాన్ని బాగా కడిగి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత ఈ టమాటోలని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అదే మిక్సీ జార్లో కొన్ని కొత్తిమీర కాడలను కూడా వేసుకోండి. కొత్తిమీర కాడల్ని ఇలా టమాటాలతో వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఫ్లేవర్ అనేది చక్కగా పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత వేరొక బౌల్ని తీసుకొని దానిపైన ఒక స్ట్రైనర్ పెట్టుకోవాలి, ఏదైనా జాలీ లాంటివి. మనం మిక్సీ పట్టుకున్న టమాటో రసం అంతా అందులో వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కింద బౌల్లోకి రసం మాత్రమే వస్తుందండి, పైన పిప్పి జాలీలోనే ఉండిపోతుంది. ఒక స్పూన్తో ఇలా మెత్తగా మ్యాష్ చేసుకుంటూ ఉండాలి. దాంట్లో ఉన్న రసం అంతా మనకి కింద బౌల్లోకి వచ్చేస్తుంది. డైరెక్ట్ మనం మిక్సీ పట్టిన తర్వాత అందులో వాటర్ కలుపుకొనైనా రసం రెడీ చేసుకోవచ్చండి. కాకపోతే పిల్లలు తినడానికి ఇబ్బంది పడతారు కాబట్టి ఇలా వడకట్టుకొని పైన పిప్పిని తీసేసి ఓన్లీ రసాన్ని మాత్రమే మనం ఈ టమాటో రసం పెట్టుకుంటాము. చూసారు కదా, దాంట్లో ఉన్న రసం అంతా మనకి బౌల్లోకి వచ్చేసింది. తర్వాత అదే స్ట్రైనర్ని మళ్ళీ ఆ బౌల్ పైన పెట్టుకొని మీడియం సైజ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందే నానబెట్టుకొని పెట్టుకోవాలి. దాని గుజ్జుని ఈ స్ట్రైనర్లో వేసుకొని వడకట్టుకోవాలి. ఇలా వడగట్టుకుంటే చింతపండులో పిప్పి లేకుండా పైన స్ట్రైనర్లోనే ఉండిపోతుంది. చింతపండు రసం వేసుకున్న తర్వాత ఇందులో పులుపుని సరి చూసుకొని వాటర్ పోసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు గ్లాసుల వరకు వాటర్ పోసానండి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. ఇలా పసుపు ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోని ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. అంతేనండి. ఇలా కలిపి పెట్టుకొని ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టుకొని ఈ చారుని మరిగించుకోవాలి. ఈ రసంలోకి మసాలాని రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో వన్ టీ స్పూన్ వరకు కందిపప్పు వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ వరకు ధనియాలు, అలాగే వన్ టీ స్పూన్ వరకు మిరియాలు, ఒక రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర. ఇవన్నీ వేసుకొని మిక్సీపై మూత పెట్టుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి ఒక సైడు రసం అనేది మరిగిపోతుందండి. ఇలా మరిగేటప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రసాన్ని మరిగించుకోవాలి.
ఇందులో వేసిన పచ్చిమిర్చి అనేది సాఫ్ట్గా ఉడికేంత వరకు ఈ రసాన్ని మరిగించుకుంటే సరిపోతుందండి. అది కొంచెం మరిగి దగ్గర పడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఈ రసం మరిగిందో లేదో అని ఎలా తెలుస్తుందంటే మనం వేసుకున్న పచ్చిమిర్చిని ఒకదాన్ని తీసి చూద్దాము. చూడండి, ఈ పచ్చిమిర్చి అనేది సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇలా ఉడికేంత వరకు రసాన్ని మరిగించుకుంటే సరిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ రసంలోకి పోపును రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని తొడిమెలతో సహా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఈ కరివేపాకు కొంచెం క్రిస్పీగా అంతవరకు ఈ పోపుని రెడీ చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని రసంలో వేసుకోవాలి. రసంలో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక ఇందులో పచ్చిమిర్చి వేసుకున్నాము, అలాగే మిరియాలను కూడా మిక్సీ పట్టి వేసుకున్నామండి. ఇక్కడ ఎండు కారం వేసుకోలేదు. ఈ కారం ఈ రసంకి సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మిరియాల ఘాటు, వెల్లుల్లి ఇవన్నీ వేసుకున్నాం కదా, కరివేపాకు కూడా వేసుకున్నాం కదా, ఫ్లేవర్ అనేది చక్కగా తెలుస్తుంది. ఈ రసము పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. గుమగుమలాడే టేస్టీ టేస్టీ కారం కారంగా పుల్ల పుల్లగా ఉండే టమాటా రసం రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా టేస్టీగా టమాటాలను ఉడకబెట్టకుండా చాలా ఈజీగా ఈ రసం రెడీ చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు, నోటికి ఏదైనా పుల్లగా కారంగా తినాలనిపించినప్పుడు ఇలా రెడీ చేసుకొని వేడివేడి అన్నంలో ఈ చారు వేసుకొని తిన్నట్లయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఎలాంటి సైడ్ డిష్లు లేకుండా మొత్తం ఈ చారుతోటే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే టమాటో రసాన్ని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. ఇలా రెడీ చేసుకొని మీకు ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే టమాటో రసాన్ని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thank you for the watching. Bye bye.